Hi friends, welcome to our channel Padma Simply Vlogs. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఈ సంవత్సరంలోని మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్లో వైరల్ అయిన వీడియో అయితే instant mehndi ఫ్రెండ్స్, నిమ్మకాయతో మెహందీ. నేను చాలా వీడియోలు అయితే చూశాను. కొన్ని వీడియోలు అయితే పర్ఫెక్ట్గా చేశారు. నేను కూడా షార్ట్లు అయితే చేశాను. నాదైతే 10Kకి వెళ్ళింది ఫ్రెండ్స్. మంచి కామెంట్స్ కూడా వచ్చాయి. అలాగే నేను వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. మీకు నచ్చేలా ఉంటే ఒక లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చేసినప్పుడు ఏమంటున్నారంటే మెహందీ అయితే ఇలా నిమ్మకాయతో మెహందీ పెట్టుకోవచ్చు అని అంటున్నారు. కాకపోతే వెంటనే రాలిపోతుంది, ఉండడం లేదు అని అంటున్నారు. కుంకుమ మనం రెడ్ కలర్ ఉన్న కుంకాన్ని అయితే తీసుకుండేలా ఉంటే డెఫినెట్గా వన్ డే అయితే ఫుల్గా ఉంటుంది. మనం ఏ పనులు చేసినా సరే. రియల్గా నేను చేశాను. కుంకుమ బాగోకపోతే వెంటనే అది రాలిపోయినట్టు అయిపోతుంది అనమాట. మెయిన్ ఇందులో కావాల్సింది ఒక నిమ్మకాయనైతే తీసుకొని మనం ఇలా కట్ చేసుకొని పిక్కలు లేకుండా పిండేసుకోవాలి. మనం అందులో పిండేసుకున్న తర్వాత ఆ పిక్కలు మొత్తం తీసేసుకొని బాగా రెడ్ కలర్ ఉన్న కుంకుమ అయితేనే తీసుకోవాలి. మనం కుంకాన్ని పెట్టి ఈ మెహందీ అన్నది బాగా పండుతుంది. మన పిల్లలకి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాలనుకుంటే ఇన్స్టెంట్గా 5-5 నిమిషాల్లో తయారైపోతుంది. స్టవ్ వెలిగించే అవసరం లేదు, కష్టపడే అవసరం లేదు. ఇలా మనం తీసుకున్న దాంట్లోకి సరిపడినంత కుంకాన్ని అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చాలా రెడ్గా ఉన్న కుంకుమ అయితే వేసుకున్నాను. ఇది మిక్స్ అవ్వడానికి కూడా టైం పడుతుంది, అది తేలిపోయినట్టు అయిపోతుంది. అంత కలర్గా ఉన్న కుంకాన్ని అయితే తీసుకున్నాను. బాగా మనం అందులోని మనకు నిమ్మకాయ గింజలు ఉంటాయి కదా, గింజలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇంకా కొద్ది పలసగా ఉందని ఇంకా కొద్దిగా ఇంకో స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇంకా కొద్దిగా బాగా లిక్విడ్లాగా ఉండకూడదు, కొద్దిగా చిక్కగానే ఉండాలి. బాగా మిక్స్ చేసుకోలేమను. కుంకుమ బాగా కలిపితేనే ఈ మెహందీ అన్నది బాగా పండుతుంది. తర్వాత ఇలా చేతితోటే పెట్టేసుకుంటున్నాను చూడండి, చందమామ చుక్కలోను. నేను రియల్గా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కుంకుమ తేడాగానే అయితే అస్సలు మెహందీ అన్నది ఉండదు. కొన్ని వీడియోలు అయితే రాలిపోతుందని వెంటనే చెప్పారు. నేను కూడా షార్ట్లో చేశాను, ఇప్పుడు మళ్ళీ రియల్గా చేసి చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెన్నతో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా చేతితోటే పెట్టేసుకుంటున్నాను. ఇలా మనకి ఎంత డిజైన్ కావాలంటే ఆ డిజైను వేసుకోవడమే. రియల్గా వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఎందుకు అలా చెప్తున్నారో నాకు అర్థం కాలేదు వీడియోల్లోని. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. మా పాపకు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు 2-3 సార్లు డెఫినెట్గా ఇదే పెట్టాను నేను. అచ్చ మనకి కోన్ కానీ మెహందీ కానీ పెట్టుకోవాలంటే ప్రతి ఒక్కరి దగ్గర టైం ఉండదు కదా. ఏదైనా ఫంక్షన్కి పెట్టేద్దామంటే పిల్లలకి ఈజీగా అయిపోతుంది, సింపుల్గా. సాయంత్రం వచ్చాక వాష్ చేస్తే బట్టలు కూడా అంటించరు పిల్లలు. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే కనపడుతుందో.
మొత్తం పెట్టుకున్నాక వాష్ చేశాక చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇలా వెనక్క కూడా పెట్టుకుంటున్నాను నేను. మొత్తం చేతితోటే పెట్టేసుకుంటున్నాను నేను. పెట్టుకున్న తర్వాత మెయిన్ ఆరిపోవాలి ఫ్రెండ్స్, ఆరిపోకుండా వాష్ చేయకూడదు. మొత్తం మనకు డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకుంటే దాని రిజల్ట్ అన్నది తెలుస్తుంది. తర్వాత కుంకుమ కూడా ప్యూర్ రెడ్ కలర్ ఉంటేనే మెహందీ అన్నది బాగా పండుతుంది. చూడండి, ఇంకా ఉంది కదా అని నేను చుక్కలు కూడా పెట్టేసుకుంటున్నాను. అంత పిచ్చి నాకు గోరింటాకంటే. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు పూర్తిగా డ్రై అయిపోయేదాకా ఉంచితే నేను వాటర్తో కడిగి చూపిస్తాను, మీరే చూడండి. చూడండి, ఇలా వాటర్తో కడిగిన తర్వాత లైట్గా కలర్ అయితే పోతుంది, కానీ మొత్తం అయితే పోలేదు, లైట్గా అయితే పోయింది. కానీ చూడండి నీట్గానే ఉంది. లైట్ కలర్ అయితే కిందకి పోయింది, అంతేగాని మొత్తం పోలేదు. మనం తీసుకున్న కుంకాన్ని పెట్టి మెహందీ అన్నది పండుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత క్లాత్తో తుడిసిన తర్వాత కూడా చూపిస్తున్నాను వీడియోనైతే. చూడండి, లైట్గా గోరింటాకు పెట్టుకుంటే ఎలాగుందో అలాగే ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. డెఫినెట్గా మీకు నచ్చిలా అంటే మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నచ్చిలా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.